అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు బాలచెలిమి వేదకుమార్ గారికి, hyderabad book fair అధ్యక్షులు గూలూరు గౌరీశంకర్ గారికి, సెక్రటరీ వాసు గారికి, అలాగే పెద్దలు డాక్టర్ సిఏ ప్రసాద్ గారికి, డాక్టర్ విఆర్ శర్మ గారికి, అలాగే పెందోట వెంకటేశ్వర్లు గారికి, దుర్గం బయటి గారికి, ఇంకా ఎదురుగా ఉన్న ప్రముఖులందరికీ నా నమస్కారాలు. బాల సాహిత్యం తీరుతెన్నులు అనే అంశం అయితే బాల సాహిత్యం ఒక 25 ఏళ్ల కిందట బాల సాహిత్యం ఎవరు రాస్తున్నారంటే 50 ఏళ్ళు పైబడిన వాళ్ళే బాల సాహిత్యం రాస్తున్నారు. బాల సాహిత్యం భవిష్యత్తు ఏమిటని దిగులు పడేవాళ్ళం మాలాంటి వాళ్ళందరం, అలాగే సమ్మిత ఉమాదేవి గారు లాంటి వాళ్ళు మేమందరం అలాగే దిగులు పడేవాళ్ళు. కానీ ఇప్పుడు గరిపల్లి అశోక్, బిఆర్ శర్మ, పత్తిపాక మోహన్ లాంటి వాళ్ళు, సిఆర్ ప్రసాద్ గారు లాంటి వాళ్ళ ప్రమేయంతో ఈ పిల్లలకి కథలు రాసే వర్క్షాప్స్, అలాగే మణికొండ వేదకుమార్ గారు 13 జిల్లాల్లోనూ, అంటే అన్ని జిల్లాల్లోనూ ఉన్న పిల్లలకి కథల వర్క్షాప్స్ పెట్టి పుస్తకాలు ప్రచురించారు అన్ని జిల్లాలకు సంబంధించి పిల్లలు రాసిన. అంటే ఎలాంటి పరిస్థితి ఉందంటే ఇప్పుడు 400కు పైగా పిల్లలు రాసిన పుస్తకాలే మార్కెట్లోకి వచ్చినాయంటే అది గొప్ప అద్భుతమైన అభివృద్ధి అని చెప్పాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి మీరు పిల్లల గురించి చెప్పినప్పుడు చప్పట్లు కొట్టాలి. అయితే నేను ఒక ఉపన్యాసం ఇవ్వకుండా ఒక చిన్న మ్యాజిక్తోనే నేను ముగిస్తాను. నా దగ్గర 4 ప్లేయింగ్ కార్డ్స్ ఉన్నాయి. 4 ప్లేయింగ్ కార్డ్స్. ఇంతకుముందు బాల సాహిత్యం రాసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు, అసలు లేరని చెప్పాలి పిల్లలు. అయితే ఈ చిన్న పిల్లలు సాహిత్యం రాసే వాళ్ళు ఎలా ప్రవేశించారంటే మా గరిపల్లి అశోక్ లాంటి వాళ్ళు ముందు పూనుకున్నారు అన్ని జిల్లాల్లోనూ కార్యశాలలు నిర్వహించి ఈ పిల్లలతో కథలు రాసి కార్యశాల ఇది. ఈ కార్యశాల పెట్టి ఈ కథల పిల్లలతో కథలు రాయించడం మొదలెట్టంగానే దీంట్లో కొందరు మేము కథలు రాస్తాము మా వల్ల కాదు అని కొందరు డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అయిన వాళ్ళు అవనివ్వండి, కథలు రాసి ఆసక్తి లేని వాళ్ళు అలా వెళ్ళిపోతే ఇది ఈ వర్క్షాప్స్ లాగా అయ్యేసరికి కొంతకాలం అయ్యేసరికి అవి 400 పిల్లలు రాసిన పుస్తకాలు రావడం అనేది చాలా గొప్ప విషయం. పిల్లలు రాసిన రచనలతోనే 400 పుస్తకాలు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 400 పుస్తకాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు బాల సాహిత్యం పరిస్థితి ఫ్యూచర్ ఎలా ఉండాలి అని ఇప్పుడు ఉన్న పరిస్థితి గురించి రచయితలందరూ చెబుతారు, మా తోటి మా బాల సాహితీవేత్తలు అన్నారు. అయితే భవిష్యత్తులో ఎలా ఉండాలి అని అంటే బాల సాహిత్య రచయితలు గమనించాల్సిన ఒక 5 అంశాలు ఉన్నాయి. 5 అంశాలు. అయితే వీటిని ఆమోదించే వాళ్ళు, ఆమోదించిన వాళ్ళు వెళ్ళిపోయినా వినకపోయినా అవాయిడ్ చేసినా పర్లేదు నాకు. అంటే నాకు తోచిన విషయాలు చెప్తున్నా. 5ని ABCDE అనుకున్నాం. ఏ అంటే యానిమల్ స్టోరీస్ అండి. మనకు చందమామ పద్యం అని చెప్పేసి పంచతంత్ర కథల వల్ల మనకి మనుషుల ప్రవృత్తుల్ని యానిమల్స్కి ఆపాదించి విష్ణు శర్మ గారు అద్భుతమైన కథలు చెప్పారు. అయితే అదే వరగటి బాల సాహిత్యం అంటే పిల్లలకే రాయాలి, చిన్న పిల్లలకి జంతువులతో చెప్పాలి అనేది ముద్రపడిపోయి ప్రతి వాళ్ళు అదే రాస్తున్నారు ఇప్పటికి కూడా, ఇన్నేళ్ళైనా కూడా. అవి రాయడం తప్పని నేను అన్ను, జంతువులు పక్షులతోని కథలు రాయడం తప్పను, అక్కడి నుంచి అడగట్లేదు. ఇందాక పెద్దలు చెప్పారు, అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ రాసిన కథలు మన జీవితంలో కళ్ళ ముందు జరిగే అంశాలను వాళ్ళు తీసుకొని రాస్తున్నారు. అలాంటివి ఎందుకు రాయకూడదు? అవి రాయాలి. అయితే ఇంకొంచెం ముందుకొచ్చి ఈ కథలు కూడా రాస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంచేత అలాంటి కథలు రాయాల్సిన అవసరం ఉందనేది నాకు అనిపిస్తుంది. ఏ అంటే యానిమల్ స్టోరీస్కే పరిమితం కాకుండా మిగతా నిత్య జీవితంలో జరిగే అంశాలను కూడా తీసుకొని రాస్తే బాగుంటుంది, ఇంకొంచెం ఒక అడుగు ముందుకు వేసినట్టు ఉంటుంది అనేది నా ఉద్దేశం. అలాంటివి కూడా రాయాలని కోరుకున్నాను. ఏ అయిపోయింది. బి అంటే భాష. ఈ భాష విషయంలోని మా విఆర్ శర్మ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏమంటే బాల సాహిత్యం అంటే 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి పిల్లల వరకు భాష, ఆ తర్వాత టీనేజ్ పిల్లలు కాదా అని అంటారు. ఓటు హక్కు వచ్చే వరకు బాలలే అని మా ఉద్దేశం. అంచేత టీనేజ్ పిల్లలు కూడా, టీనేజ్ ఇంగ్లీష్లోని టీనేజ్ చిల్డ్రన్ కోసం ఎన్ని పుస్తకాలు వచ్చినాయి. హారీ పాటర్ టీనేజ్ వాళ్ళ కోసమే. అది లైన్ కట్టి పుస్తకాలు కొనాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళకు కూడా అందే విషయాలు ఆ హారీ పాటర్లో ఉన్నాయి. దాని మార్కెటింగ్ బ్రహ్మాండంగా చేసుకున్నారు. మనకి విఠలాచార్య కథలు ఉన్నాయి, జానపద సినిమాలు ఉన్నాయి, మంచి చందమామ కథలు ఉన్నాయి. అవి ఎందుకు మార్కెట్లోకి రావట్లేదు అంటే వాటికి బూస్ట్ చేయడం మన వల్ల కావట్లా. అందుకనే భాష చిన్న పిల్లలకి సరళమైన మాటలు అని మాత్రమే కాకుండా అవసరాన్ని బట్టి భాష పరిమితులను కొంచెం ముందుకు వెళ్ళి రాయాల్సిన అవసరం ఉంది. టీనేజ్ పిల్లలకు కూడా అర్థమయ్యేట్టుగా మన ఆ వాడుక భాష అంటే సైకిల్, జంతువుల కథలు పక్షుల కథలు రాసేటప్పుడు మనం రోడ్డు అని రాయలేం, సైకిల్ అని రాయలేం, రైలు అని రాయలేం. అందుకని ఆ పరిమితులు ఉంటాయి కాబట్టి ఆ భాష అంతవరకు సరిపోయింది. కొంచెం పెద్ద పిల్లలకు రాసేటప్పుడు కొంచెం రైలు అని రాయాలి, ఫోన్ అని రాయాలి. సెల్ ఫోన్ అని రాయకపోతే అర్థం కాదు. అట్లాగా భాష కొంచెం సవరించుకొని ముందుకెళ్ళి రాస్తే బాగుంటుందని నా ఉద్దేశం భాష. అలాగే ఇతర భాషల రచనలు చదవాలి, మనం అనువాదాలు చదవాలి. అది బి అంటే భాష, సి అంటే క్రియేటివిటీ. క్రియేటివ్ రచనలకి ఎక్కువ అవకాశం ఉండాలి, ఆలోచించాలి, ఇంకా కొత్తగా రాస్తే ఎలా ఉంటుంది, ఎప్పుడు ఒక మోసలోని కాకుండా కొత్తగా రాయాలి అనే ఆలోచనలు చేయాలి. ఒక టీచరు క్లాస్లోని ఒరే క్రియేటివిటీ అంటే ఏంటంటే కొత్తగా ఆలోచించాలని అన్నారు. అంటే ఆయన ఏం చేశారంటే చాక్ పీస్ ఇచ్చి ఒక సరళరేఖ గీరా అన్నారు. ఒకరు వచ్చి అడ్డంగా సరళరేఖ గీశాడు, ఇంకోటి వచ్చాడు నిలువుగా గీశాడు, ఇంకోటి ఇంకో కోణంలో, అలాగా 360 డిగ్రీల కోణంలోని సరళ రేఖలు అయిపోయినాయి, ఇంకెవరు మిగల. అయితే ఒకడు మిగిలాడు రాయాల్సిన వాడు. నువ్వేం చేస్తా ఉంటారు? గీస్తాను సార్ సరళ రేఖ అన్నాడు. రా అన్నాడు. వస్తే ఆ బోర్డు మీద డాట్లు పెట్టాడు ఇలా వరుసగా. ఇదేంటంటే బ్లాక్ అండ్ వైట్ సరళ రేఖ అన్నాడు. ఇదేదో బాగుంది అన్నాడు. ఇంకోటి లేచాడు, నేను గీస్తాను సార్ అన్నాడు. అయితే మీ కూడా డాట్లు పెడతామంటే కాదు అన్నాడు. సరే చాక్ పీస్ ఇచ్చారు. బోర్డుకు దూరంగా వెళ్ళి ఇలా పరిగెత్తుకుని వచ్చి ఆ బోర్డు మీద డాట్ పెట్టాడు. అదేంటంటే గాలిలో సరళ రేఖ అని అన్నాడు. కొత్తగా ఆలోచించాలి. పిల్లలు ఆలోచిస్తున్నంతగా పెద్దవాళ్ళు ఆలోచించట్లేదేమో. పిల్లలు రాసిన కథలు చదువుతుంటే అద్భుతాలు సృష్టించాలనిపిస్తుంది. అంటే పెద్దలు కూడా పిల్లలు చూసి నేర్చుకోవాలని అనిపిస్తుంది. క్రియేటివిటీ. ABCD. D అంటే డబ్బింగ్. సినిమాల్లో డబ్బింగ్ ఉంది కానీ ఒక భాష సినిమాని ఇంకో తెలుగులోకి డబ్ చేస్తారు, తెలుగు సినిమాలు ఇంకో భాషలో దీంట్లో ట్రాన్స్లేషన్స్. తెలుగు రచనలో బాల సాహిత్యం ఇతర భాషల్లోకి ట్రాన్స్లేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎన్బిటి మా పత్తిపాక మోహన్ గారు ఆ ప్రయత్నాలు చాలా చేస్తున్నారు, ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. చాలా వ్యవస్థలు ఆ పని చేయాలి. అలాగే ఇతర భాషల నుంచి మనకి అనువాదాలు వస్తే మనకి ఇతర భాషల్లో బాల సాహిత్యం ఎలా ఉందని తెలుస్తుంది. అందుకని అనువాదాలు కూడా మనం చూడాలి. తర్వాత ABCDE, ఈ అంటే ఎడిటింగ్. ఇది ముఖ్యమైనదండి. బాల సాహిత్య రచయితలు అందరూ నాతో సహా అందరూ కూడా కథలు రాసేసి అద్భుతంగా రాశారని దాన్ని ముద్దు పెట్టుకొని పత్రికలకు పంపడం. వాళ్ళు ఆ పత్రికల్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరంటే బాల సాహిత్యం అంటే ఏమిటో తెలియని వాళ్ళని పెట్టారు.
వాళ్ళు చదివేసి అద్భుతంగా ఉందని వేసేస్తున్నారు. అది వాట్సాప్ గ్రూపుల్లోనేమో శభాష్ సూపర్ అని పెడుతున్నారు. వాళ్ళు నేను రాసిందే గొప్పగా ఉందని చెప్పేసి వాళ్ళు ఆనందపడిపోయి అక్కడే ఉండిపోతున్నారు. ఇలా వాట్సాప్ గ్రూపుల వల్ల బాల సాహిత్య రచయితలకు చెడు జరుగుతుంది. అలాగే ఎడిటింగ్ అంటే ప్రతి రచయిత కూడా తను రాసిన రచన ఇంకోసారి చదువుకొని దాంట్లో భాష విషయంలోను కానీ భావం విషయంలోను కానీ ఏమైనా సవరణలు ఉంటే ఇంకొకసారి తిరగరాసి అప్పుడు పత్రికలు పంపడం కానీ పుస్తకాలు వేసుకోవడం కానీ చేస్తే మంచిది. లేకపోతే ఇక్కడ ఉన్న పెద్దలు ఉన్నారు, చాలా మంది బాల సాహిత్యంలో ఎంతో అనుభవజ్ఞులు, అలాంటి వాళ్ళకి చూపించి కొంచెం ఎడిటింగ్ చేయించుకొని పుస్తకాలు వేస్తే బాగుంటుంది. లేకపోతే పుస్తకాలు బాల సాహిత్యంలో చాలా పుస్తకాలు చదవడానికి వీలు లేకుండా ఉన్నాయి. అంచేత ఎడిటింగ్ అనే విషయంలోని తగిన శ్రద్ధ తీసుకొని చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇది సంక్షిప్తంగా నా ఆలోచనలను తెలియజేశాను. అంతకుమించి ఎందుకంటే బాల సాహిత్యం తీరుతెన్నులు ఎలా ఉన్నాయో ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, మిగతా పెద్దలు చెప్తారు. నమస్కారం.